హలో హాయ్ అండి. ఈరోజు నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే నాకు కొంచెము సివియర్గా పైల్స్ ప్రాబ్లం వచ్చిందండి. పైల్స్ ప్రాబ్లం వచ్చినందుకు నేను వీడియోస్ అనేటివి కంటిన్యూగా పెట్టలేకపోతున్నాను. చెప్పాను కదండి, మోటివేషన్ అటువంటి వీడియోస్ పెడతానని చెప్పాను కదా, బట్ పెట్టలేకపోతున్నానండి. ఎందుకంటే చాలా హెల్త్ బాగలేదు. ఈ మధ్యన మాకు అంటే మన రాఖీ పౌర్ణమి నుంచి అసలు మా ఇంట్లో ఏమాత్రం నెగిటివ్ కంటే పాజిటివ్ కంటే నెగిటివ్సే ఎక్కువ క్రియేట్ అవుతున్నాయండి ఈ మధ్యలో. అది నాకు 2016లో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు ఆ పైల్స్ అనేది ఎక్కువ సివియర్గా కావడం వలన నేను పైల్స్ ఆపరేషన్ చేసుకోవడం జరిగింది. ఈ రోజుకి నాకు ఫోర్త్ డే రన్ అవుతుందండి ఆపరేషన్ అయ్యి. కూర్చోలేకపోతున్నాను, ఏం పని చేసుకోలేకపోతున్నాను. చూడండి, ఇక్కడ సలైన్ పెట్టింది కదా. ఈరోజు నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మేమేంటంటే నాకు బాగా బ్లడ్ అనేది వెళ్ళడం జరిగిందండి. అంటే పైల్స్ వలన మనం వాష్రూమ్ వెళ్తూ ఉంటాం కదా, అక్కడ బ్లడ్ అనేది బాగా నాకు ఎక్కువ ఇంజ్యూర్ అయ్యి బయటికి వెళ్ళడం జరిగింది. ప్రతిసారి వాష్రూమ్ మనము బాత్రూమ్కి వెళ్ళినప్పుడల్లా నాకు బ్లడ్ అనేది రావడం జరిగింది మోషన్స్లో. ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి మధ్యన మందులు వాడడము, డాక్టర్స్ని సంప్రదించడము, అలా మంచి స్పెషలిస్ట్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవడం చేయడం అలా జరిగింది. అందరి దగ్గర చూయించుకున్నాను, అందరూ ఒకటే రిజల్ట్. ప్రతిరోజు 3 టైమ్స్ బాతింగ్, అంటే మనం టబ్బులో వాటర్ పోసుకొని అందులో కొంచెం లిక్విడ్ ఇస్తారు, వాటితో మనము బాత్ చేయడం అనేటివి అలా చేయమని చెప్పారు. ట్యాబ్లెట్స్ వాడమన్నారు. కొందరి దగ్గర నాకు రిజల్ట్ మంచిగా వచ్చింది. నెక్స్ట్ కొందరి దగ్గర ఏమైందంటే వాళ్ళు ఇచ్చిన మందులు నాకు ఎక్కువగా హీట్ అనేది ఎక్కువ అయ్యి బ్లీడింగ్ అనేది చాలా జరగడం జరిగిందండి. అలా బ్లీడింగ్ జరుగుతూ జరుగుతూ అసలు నా ఒంట్లో ఎంత ఓపిక వెళ్ళిపోయిందంటే అసలుకి ఇప్పటికీ బ్లడ్ లేదు అని అంటున్నారు. అలా జరిగింది. దాని తర్వాత నేను ఇంక భరించలేక మా హస్బెండ్ని ఏమన్నానంటే, ఇదంతా కుదరదు, నాకు ఆపరేషన్ చేయించు, ఎంతైనా అంటే ఆపరేషన్కి భయపడి ఇన్ని రోజులు చేయించుకోలేదండి, పోతుంది అని అనుకున్నాను. మెయిన్ ఎవరికైనా మీకు నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైనా పైల్స్ వచ్చినప్పుడు వాటిని కొంచెం కేరింగ్గా పట్టించుకోండి. నేను పట్టించుకోకపోవడం అంటే నా ఫ్యామిలీ చూసుకోవడం నాకు జర ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఏదే కానీ పర్టికులర్ ఉండాలి, అన్నీ క్లియర్గా ఉండాలి, అన్నీ చూసుకోవాలన్న ఆసక్తి ఎక్కువ ఉండడం వలన నా శరీరాన్ని నేను చూసుకోలేకపోయినా.
ఎప్పుడైనా నాకు ఎక్కువ సీరియస్ అయినప్పుడు ట్యాబ్లెట్స్ వాడడం, హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవడం అలా జరిగిందండి. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, అలా చూయించుకొని వెళ్తే ఫస్ట్ ఒక డాక్టర్ని సంప్రదించినాం, అక్కడ అడిగినాము, దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది, మీరు ఎలా చేయించుకుంటే మీ ఇష్టం అని చెప్పిండ్రు అనమాట. అంటే కొందరికి సర్జరీ చేసేటప్పుడు సర్జరీలో రెండు రకాలుగా ఉంటాయి కదా. ఒకటేమో బ్లాడర్, అంటే మనకు అక్కడికి ఏదైతే లోపలికి ఒకటి పంపించేసేసి దాన్ని బ్లాస్ట్ చేయడం అలాంటివి చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు ఆపరేషన్ హ్యాండ్ వాళ్ళ చేతులతో ఆపరేషన్ అంటే వాటిని ఏవైతే పైల్స్ ఉన్నాయో వాటిని కట్ చేయడం అలాంటివి చేస్తారండి. అయితే నేను అక్కడ నాకు ఏమన్నారంటే, మరి ఎలా ఏంటి అంటే, నేను డాక్టర్ స్పెషలిస్ట్ వస్తారు చూయిస్తాను, వాళ్ళ దగ్గర మీరు చూయించుకోండి బాగుంటుంది అంటే, మేము ఏమన్నామంటే అమౌంట్ ఎంత, మనం ఎప్పుడైనా కానీ ఇప్పుడు మేము అంత పెద్దగా ఉన్న వాళ్ళం కదండి, మిడిల్ క్లాస్, మేము అడిగామన్నమాట. ఎందుకంటే మేము కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమండి, కష్టపడి కింది స్థాయిలో నుంచి వచ్చిన వాళ్ళము. ఎవరమైనా డాక్టర్స్ని అమౌంట్ అడుగుతాం కదండి. క్యాజువల్గా మేము కూడా అమౌంట్ ఎంత అవుతుంది, ఎందుకంటే మనం ప్రిపేర్ కావాలా, ఆపరేషన్ అన్నప్పుడు కొంచెం మన గుడకంగా అమౌంట్ సర్దుకొని పెట్టుకునే అవసరం ఉంటుంది కాబట్టి అలానే మేము అడిగాము, మా హస్బెండ్ నేను అడిగాము. అడిగితే అయితే ఒక 50,000 అట్లా అవుతుండొచ్చు, చెప్పలేము ఎంత అవుతుందని. కాకపోతే పైల్స్ మన ఆపరేషన్ అయినా కూడా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వచ్చేస్తాయి. పైల్స్ అనేటివి ఒకసారి రిమూవ్ చేసినా కూడా మళ్ళీ అవి అటాక్ అనేటివి అవుతాయి, అది ఇదని చెప్పారండి. చెప్తే సర్లే అని చెప్పేసేసి మళ్ళీ ఇంకెవరినైనా తెలుసుకుందాం, ఇన్కేస్ మనకి ఎవరైనా మంచిగా చెప్పేవాళ్ళు చూసేవాళ్ళు ఉంటారు, కొంచెం అమౌంట్ కూడా తక్కువైతే బాగుంటుంది అనే ఉద్దేశంతో మళ్ళీ వేరే డాక్టర్, అంటే నాకు మధ్యన ఫీవర్, ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా, అప్పుడు నాకు బాగా ఫీవర్ వచ్చినప్పుడు ఏదైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళానో తను ఎంబీబీఎస్ఏ. డాక్టర్ దగ్గరికి వెళ్తే తను ఏమన్నాడంటే, మందులు వాడండి, ఇవి వాడిన తర్వాత మీకు ఒకవేళ దీని వలన మీకు ఎటువంటి ప్రాబ్లం లేకపోతే ఓకే, ఒకవేళ ప్రాబ్లం ఉంటే మాత్రం దీనికి ఒక కోర్స్ అనేది ఉంటుంది, ఆ కోర్స్ కంప్లీట్ చేయాలని చెప్పింది. సరే అనేసి తనతో మందులు తీసుకున్నాం. తనతో మందులు వాడిన తర్వాత నాకు రిజల్ట్ అయితే టూ మచ్ అయిపోయిందండి. అంతకుముందుకు నేను చూసుకున్న రెగ్యులర్ మేము ఫ్యామిలీ డాక్టర్ ఎవరైతే వెళ్తామో వాళ్ళతో చూయించుకున్నప్పుడు నాకు కొంచెం బెటర్గా అనిపించిన, తినతో అందరూ నలుగురు ఐదుగురు చెప్పడం వలన వాళ్ళ మాటలు వినేసేసేసి చూద్దాం తక్కువ అవుతుంది మన ఫీవర్ అయితే చూసిన వెంటనే తక్కువైంది, అంటే 1 డేస్లోనే అయిపోయింది. మళ్ళీ అదే మా పిల్లలకు ఫీవర్ వచ్చినప్పుడు, మా హస్బెండ్కి వచ్చినప్పుడు ఏదైతే మేము మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తామో తన దగ్గరికి వెళ్తే ఇప్పుడు ఎట్లున్నారంటే హాస్పిటల్లో డాక్టర్స్ కూడా అందరినీ తప్పు పట్టలేదు, అలాగనే అనకుండా ఉండలేకపోతున్నానండి. డబ్బుకు మనీకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారు. డాక్టర్స్లో కూడా మోసం చేసే వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు తీసే వాళ్ళు ఉన్నారు. అసలు ఎట్లా అంటే డబ్బే ముఖ్యమని అనుకుంటున్నారు కానీ వాళ్ళ ప్రాణం విలువ తెలియలేకపోతుందండి ప్రతి ఒక్కరికి. ఆ ప్రాణం విలువ ముందు తెలుసుకోవాలి. ఏదో మనకి ఏదైనా చిన్న గాయమై వెళ్తే దాన్ని పెద్ద ఇష్యూ చేసేసి, అంటే మనకు ఏదైనా తగిలినప్పుడు ఏమన్నా అయినప్పుడు మనకు లేకుంటుందా, మన ప్రాణం గురించి మనకు లేకుండా ఉంటుందా, మనకి మంచికి కావాలని లేకుంటుందా? అసలు చెడమడా చెడమడా తిట్టేస్తూనే ఉంటారండి. అలాంటి డాక్టర్స్ కూడా తయారయ్యారు. అందుకోసమని మేమేం చేసామంటే మా ఫ్యామిలీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకుండా కొందరు చెప్పిన మాటలు వినేసేసేసి వేరే హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ నాకు ఫీవర్ వస్తే, వైరల్ ఫీవర్ వస్తే తగ్గింది, పర్వాలేదు. ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళే ఫ్యామిలీ డాక్టర్స్ చాలా అమౌంట్ తీసుకుంటారు, చాలా తీసుకుంటారు. వాళ్ళు బెడ్ చార్జెస్ తీసుకుంటారు, అసలుకి కంటిన్యూగా రమ్మని చెప్తారు. ఒక 3-4 డేస్ అయితేనే తగ్గుతుంది వాళ్ళ దగ్గర ఫీవర్ అయితే. కానీ 1 డేలో తగ్గేంత అదిగా వాళ్ళు ఇవ్వరు. మందులు మంచిగానే ఇస్తారు, అన్నీ ఇస్తారు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే డబ్బులు రావాలి. డబ్బులు రావాలంటే రోజు పిలవాలి, రోజు చార్జెస్ పే చేసుకోవాలి. వాళ్ళు బ్రతకాలి కానీ మనం ఎట్లనే ఉంటే పర్వాలేదు అన్నట్టు అలా ఉండుంటారు. అయితే నేను ఎవరైతే చెప్పిరో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే నాకు మందులు ఇచ్చిర్రు. వాటి వలన నాకు ఎక్కువ పైల్స్ ప్రాబ్లం అనేది ఇంకా ఎక్కువ సివియర్గా అయిపోయింది. బ్లడ్ అంటే ఎట్లా అంటే అండి, మీరు నమ్ముతారో లేదో, నాకు చాలా పోవడం జరిగింది బ్లడ్. అసలుకి నేను బాత్రూమ్ వెళ్ళాలంటే, తినాలంటే నాకు భయం వేసేంత పరిస్థితికి వచ్చిన. ఇక లాస్ట్ ఫైనల్ నేను మా హస్బెండ్తో చెప్పాను, ఇదంతా కుదరదు, ఎక్కడైనా తెలుసుంటే అడగండి, పైల్స్ గురించి పర్టికులర్గా తెలిసి మంచి రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, నేను ఆపరేషన్ చేయించుకుంటానని చెప్పాను. అయితే ఆపరేషన్ చేయించుకోవడానికి మా హస్బెండ్ అందరిని అడగంగా మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు మా వైఫ్కి చేయించాము, చాలా బాగా రిజల్ట్ వచ్చింది, అక్కడైతే బాగుంటుంది వెళ్దామని మమ్మల్ని తాండూరు తీసుకెళ్లారండి. ఇందులో నేను మెన్షన్ చేస్తున్నాను, ఆ డాక్టర్ ఏమన్నాడంటే నాకు పబ్లిసిటీ వద్దు అన్నాడు. బట్ కాకపోతే నాకు జరిగినట్టు ఇంకోరికి జరగకూడదు, చెప్పలేము. ఇప్పుడు నాకు ప్రస్తుతానికి చాలామంది అక్కడ వచ్చే వాళ్ళు కూడా చెప్తున్నారు, తినతో చూయించుకుంటే పూర్తి కంప్లీట్ మళ్ళీ పైల్స్ అనేటివి రావు, ఎవరో వందల ఒక్కరికి వస్తుంది, అది వాళ్ళకు వాళ్ళ శరీరాన్ని బట్టి, కాకపోతే కంప్లీట్గా రావని చెప్పారండి. అక్కడ నేను వెళ్ళి అన్నీ క్లియర్గా తెలుసుకున్నాను. పెద్దగా క్లినిక్ అనేది పెద్దగా లేదు, చాలా చిన్నగా పెట్టుకున్నారు. అయితే మా ఫ్రెండు మా హస్బెండ్ వాళ్ళ తెలిసిన అతను ఎవరికైతే వాళ్ళ వైఫ్కి చూపించిండో తను మమ్మల్ని తీసుకెళ్ళారండి. మేము వెడ్నెస్డే మార్నింగ్ మార్నింగ్ ఇక్కడి నుంచి వెళ్ళాము. అక్కడికి వెళ్ళే వరకు మేము 10 o'clock అయ్యింది. హాస్పిటల్కి డాక్టర్ వచ్చిండు, చూసిండు, నాకు ట్రీట్మెంట్ చేసిండ్రు. ఎవరినైనా ఒకరి నెంబర్ తీసుకొచ్చుకోమని చెప్పారు. అంటే లేడీస్కి అయితే లేడీస్, జెంట్స్కి అయితే జెంట్స్, ఎవరైనా ఒకరు ఎంబడి ఉండాలన్నమాట. అంటే అందరు వచ్చినా కూడా తన క్లీనింగ్ చేసేటప్పుడు, అంటే తను ఆపరేషన్ చేసేటప్పుడు పక్కన ఎవరో ఒకరు ఉండాలన్నమాట. అలా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు చాలా ధైర్యం చెప్పిండు, నీకు ఓపిక ఉండి నువ్వు చేయించుకోగల స్థితిలో ఉంటేనే చేయించుకోమ్మా, లేకపోతే వద్దు, నువ్వు భయపడి పరిశాన్ చేసేటట్టయితే వద్దు. నువ్వు కరెక్ట్గా చేసుకుంటా అన్న ధైర్యంతో ఉంటేనే నువ్వు ఈ ఆపరేషన్ చేసుకో. జస్ట్ 15 మినిట్స్ పడుతుంది. తర్వాత నీకు లైఫ్ లాంగ్ నేను గ్యారంటీ ఇస్తాను. ఒకవేళ నాది కరెక్ట్ కాకపోతే నాతో ఫైటింగ్ చేసైనా మీరు చేయించుకోవచ్చు అని మా దగ్గర కొంత అమౌంట్ తీసుకున్నానంటే నేను ఆ అమౌంట్ మెన్షన్ చేయట్లేదు, చాలా తక్కువనే తీసుకున్నారు అమౌంట్ మాత్రం. బయట చెప్పిన ఆపరేషన్లో కంటే మమ్మల్ని అడిగిన 50,000 అలా హాస్పిటల్లో అడిగిన వాళ్ళకంటే చాలా తక్కువనే తీసుకున్నారు. వేలల్లోనే అవుతుంది, వేలల్లో కూడా చాలా తక్కువ అమౌంట్లో అవుతుందండి. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నాకు పైల్స్ చాలా సివియర్ అయిపోయింది. ఇంకా మీరు ఇలాగే బ్లడ్ పోతూ ఉంటే ఆపరేషన్ మనకు క్యాన్సర్ అలాంటివి కూడా వచ్చేసాయంటండి. ఎప్పుడైతే మనకు బాత్రూంలో ఎక్కువ బ్లీడింగ్ అనేది పోయిన తర్వాత లాస్ట్ మనము అసలు మన కణాలు, రక్త కణాలు అనేటివి పూర్తిగా అదైపోయి మనకు హెల్త్ అనేది చాలా అదైపోయి క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుందంట అలా చెప్పారు. అలా చెప్పే వరకు నేను చాలా భయపడ్డా. నయ్యం ఇప్పుడే వచ్చారు, ఇప్పుడు వచ్చి చూయించుకోవడం చాలా మంచి పని చేశారండి అని చెప్పి తను నాకు ధైర్యం చెప్పేసేసి, నీకు చేయించుకున్నంత స్టామినా ఉంటేనే మీరు వచ్చి మన ఆపరేషన్ థియేటర్లోకి వచ్చి పడుకోండి, నేను చేస్తానని చెప్పారు. నేను మా మమ్మీని తీసుకెళ్ళాను ఎంబటి. నాకు 15 మినిట్స్లో ఇంజక్షన్లు, 2 మత్తు ఇంజక్షన్లు ఇచ్చిరండి. ఇచ్చినా కూడా మనకు అన్నీ గుర్తు ఉంటాయి. 15 మినిట్స్లో క్లియర్గా ఆల్మోస్ట్ ఆల్ చేసిండ్రండి. ఈ చేసిన తర్వాత తను మందులు అవన్నీ రాసిండు, ఇంజక్షన్లు రాసిండు. అయితే మేము ఉండేది సిటీలో, తను ఉండేది తాండూరు దగ్గర. తాండూరు దగ్గర నేను ఇది కూడా చెప్తున్నాను, ఎవరైనా పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ అడిగితే చెప్తారు. తాండూరు దగ్గర మన ఏమంటారంటే కూరగాయల మార్కెట్ పక్కన సందులో ఉంటుంది పైల్స్ డాక్టర్, ఇక్కడ పైల్స్కి ఆపరేషన్ చేస్తారంట అని అడిగితే చెప్తారు. ఎందుకంటే తనకు పబ్లిసిటీ వద్దన్నాడు. నేను యూట్యూబర్ నండి, ఇట్లా మీకు ఒక వీడియో చేసుకుంటాను, ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది అని నేను అలా చెప్తే తను ఉండి వద్దమ్మా, నాకు అలాంటి పబ్లిసిటీ అవసరం లేదు, న్యాచురల్గా వచ్చి చేయించుకున్న వాళ్ళు నా మీద నమ్మకం ఉండి భరోసా ఉన్న వాళ్ళకి మాత్రమే నేను చేశాను. నా 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, కోల్కత్తా నుండి నేను వచ్చి 30 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ ఈ క్లినిక్ పెట్టుకున్నాను. నేను ఎక్కువ మందిని కూడా అంటే ఎక్కువ పబ్లిక్ని కూడా నేను చేయలేను. నాకు డైలీ రోజుకి ఒక నలుగురు ఐదు అయితే చాలు. ఆ నలుగురు ఐదుగురికి నేను కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు నన్ను పూర్తిగా నమ్మితేనే నేను వాళ్ళకు చేస్తాను అని అలా చెప్పాడండి. చాలా బాగా చెప్పారు. చూద్దాం బెటర్. నాకు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఆ పైల్స్ పోవడం వలన మోషన్స్ కూడా ఫ్రీగా ఉందండి. కాకపోతే ఏమైందంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెయ్యి చూడండి, ఇది నేను అక్కడ ఆపరేషన్ చేసుకుని వచ్చిన తర్వాత తను నాకు ఇంజక్షన్లు ఇచ్చారు. ఒకటి నరాలకు ఇచ్చేది, అంటే ఇక్కడ నుంచి వెళ్ళేది, ఒకటేమో మనకి నడుముకి ఇచ్చేటివి, అలాంటి 2 ఇంజక్షన్లు అండి. డైలీ 7 డేస్ ఇచ్చుకోమని చెప్పారు. ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ రిపీట్ మళ్ళీ రమ్మన్నాడు. అంటే క్లియర్గా అయ్యిందా లేదా, మంచిగా ఉందా లేదా అన్న ఉద్దేశంతో మళ్ళీ రమ్మన్నాడు. 10 డేస్ తర్వాత తను చూస్తాడనమాట. తను క్రీములు అవన్నీ ఇచ్చారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు, నొప్పులకు మనకు మోషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఇస్తారండి. నేను ఇది ఏదో కావాలి ఇప్పుడు నాకు వీడియో కోసం అని చేయట్లేదండి. నా ప్రాబ్లమ్ని మిగతా వాళ్ళు, నాకు వచ్చినటువంటి బాధని మిగతా వాళ్ళు ఉడకంగా ఫేస్ చేయొద్దు. ఎవరైనా ఉండుంటే పైల్స్ ప్రాబ్లం వాళ్ళు ఉండుంటే వాళ్ళకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు కూడా చూయించుకున్న వాళ్ళు అవుతారని చెప్పేసేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే తను ఏం చేసిందంటే ఇంజెక్షన్ తన దగ్గరికి ఫస్ట్ వెళ్ళాం, చూయించుకున్నాం. తన మందులు నాకు పడలేవు, అంటే ఒంటికి పడలేవు, హీట్ ఎక్కువయింది. తన దగ్గరికి వెళ్ళి ఇది ఈ క్యానల్ పెట్టమంటే నాకు ఎట్లా గుచ్చిండో తెలుసా అండి. ఒక పశువు గిట్లంగా ఎంత గట్టిగా అరుస్తుందో నేను అంత ఘోరంగా అరిచిన. ఎట్లా ఇచ్చాడంటే ఇట్లా మనకు ఏదైనా ముళ్ళు గుచ్చుకుంటే మనం పిన్తో తీస్తాం కదండి, తీస్తే నొప్పి లేస్తుంది చూడు, ఆ విధంగా నాకు ఒక బర్రె గుచ్చినట్టు గుచ్చేసిండండి. చూడండి ఇట్లా గుచ్చేసిండ్రు, చాలా నొప్పి వచ్చింది, వాపు ఉడకంగా చాలా వాపు వచ్చేసింది. నేను ఇది మళ్ళీ తీసి మళ్ళీ పెట్టడం అంటే నా నుంచి కాదండి, చనిపోయేటట్టున్నా నేను, ఈ నొప్పి భరించలేకపోతున్నా. నాకు ఆ ఇంజక్షన్లు ఇచ్చి ఆపరేషన్ చేసిన దానికంటే ఇగో ఈ దానికి కుచ్చింది చాలా నొప్పి అవుతుందండి. అసలు ఇదంతా వాపు వచ్చింది, ఈ స్వెల్లింగ్ వచ్చినందుకు మళ్ళీ నేను మా ఇంటి దగ్గరనే, అంటే నాకు ఇక్కడ ఏరియాలో బయటికి ఎక్కువ వెళ్ళను కాబట్టి తెలీదు, ఇక్కడే పక్కనే గవర్నమెంట్ నర్సు ఉన్నారు. తనుండి ఈ క్యానల్ తీసి మళ్ళీ పెడతా అంటే వద్దు అక్క, నాకు ఇది ఇంకెక్కువ నొప్పి అయిపోతుంది, దీనికి ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పి రోజు నాకు ఇంజక్షన్లు ఇవ్వండి, నేను తన దగ్గరికి వెళ్ళలేను, ఇలా పశువు గుచ్చినట్టు గుచ్చి నన్ను చంపేశాడు. తను ఎలా మాట్లాడుతున్నాడంటే, నా ఎన్ని వేలు తీసుకున్నారు మీకు, ఒక 50 వేలులో అయితే మీరు ఆయన తీసుకున్న వేలుల్లో ఇంకా 30-40 వేలు వేసిరంటే మీకు మంచిగా ఈజీగా ఈ ఆపరేషన్ అవుతుండే కదా. తను పిఎంపి డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్ళారు, మీరు ఆ ఎంబీబీఎస్ నమ్ముకోవాలి, అలాంటి వాళ్ళని ఏమంటారు అరెస్ట్ చేస్తారు. అసలు తను ఎంత వల్గర్గా మాట్లాడుతున్నాడంటే, అంటే తనతో చూయించుకోలేకపోయినంత మాత్రాన ఒక మనిషిని ట్రీట్మెంట్ చేసే విధానం ఇదా అని నాకు అనిపించింది. అసలు మనుషుల మీద నమ్మకం, ముఖ్యంగా డాక్టర్స్ మీద నాకు నమ్మకం పోయిందండి. అంత ఘోరంగా ఇచ్చిండంటే అసలు నేను ఫస్ట్ టైం నాకు డెలివరీ టైంలో కూడా నేను ఇంత ఏడవలేను, అసలు ఆపరేషన్ టైంలో ఏడవలేను, నాకు చిన్నగా ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు ఏడవలేను, కానీ చాలా ఏడ్చాను. అసలు నేను అరిచిన అరుపుకైతే ఎవరైతే డెలివరీ అవుతుందేమో అనుకునేంత విధంగా అరిచిన, అంత ఘోరంగా నాకు ఇది కుచ్చిండండి. పశువు గుచ్చినట్టు గుచ్చేసి నన్ను చంపి పడేసిండు. ఇలాంటి డాక్టర్స్ కూడా ఉంటారు, అలాంటి చెత్త డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకండి. ఒకటికి 10 సార్లు మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే అడిగి తెలుసుకోండి. చుట్టుపక్కల కానీ ఇంటి పక్కల కానీ రిలేటివ్స్ కానీ ఎవరి దగ్గరనన్నా అడిగేసేసి తెలుసుకొని ట్రీట్మెంట్ చేయించుకోండి. ఈ మధ్యన డాక్టర్స్ అయితే మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చినంత పేషెంట్కి ఇంపార్టెన్స్ ఇస్తలేరండి. వాళ్ళు చస్తే చావకోక కానీ మనకు డబ్బులు వస్తే చాలా అనేటట్టు తయారైంది. అది చిన్న చిన్నగా షాప్ లాగా పెట్టుకున్న డాక్టర్స్ నుంచి స్పెషలిస్ట్ వరకు అలాగే తయారయ్యారండి. ఇది నా ప్రాబ్లం. అందుకే నేను వీడియోలు చేయలేకపోతున్నాను. కంపల్సరీ మోటివేషన్ వీడియోస్ చేస్తానంటే ఫ్యామిలీ మోటివేషన్ వీడియోస్ మీకు ఉపయోగపడేటివే చేస్తానండి నేను. అందుకే ఈ ఛానల్ పెట్టుకున్నాను. కొన్ని నాకు కొత్తగా తెచ్చుకున్న ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా మీకు చూపించాలి, మీకు ఉపయోగపడతాయి అటువంటి ప్రోడక్ట్స్ అని అనుకున్నాను. బట్ కాకపోతే నేను ఇప్పుడు ఇగో చూడండి, ఈ చేతికేమో ఇలా ఉంది, కూర్చునే వీలు లేదు నాకు, డ్రెస్సింగ్ చేయడానికి కూడా ఒక మనిషి నాకు వండి పెట్టడానికి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయ్యాయి. ప్రస్తుతానికైతే ఇలా ఉన్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా పైల్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాల్స్తే నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పక రిప్లై ఇస్తాను. అవసరమైతే తన నెంబర్ నా దగ్గర లేదు, మా హస్బెండ్తో ఉంది, నెంబర్ తీసుకొని తన నెంబర్ అడ్రస్ కూడా ఇస్తానండి. కానీ ఏది మాత్రం తెలియకుండా చేయకండి, డాక్టర్స్ ఉన్న పూర్తిగా నమ్మకండి. డాక్టర్స్లో కూడా చాలామంది, అందరూ లేరు, కొందరు ఉన్నారు మరి జంతువుల్లాగా. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ప్రాణాలు తీసుకోకండి. ఓకేనండి, బాయ్ అండి, బాయ్.